నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న స్టోరీతో పాటుగా యూట్యూబ్ గురించి కొన్ని విషయాలు చెప్తాను. ముందైతే దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మధ్యాహ్నం దాకా నరక చతుర్దశి, అంటే నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు మధ్యాహ్నం దాకా. ఇక రాత్రికి అమావాస్య వస్తుంది కాబట్టి రాత్రికి మనం దీపావళి చేసుకుంటాం. ఇక నిన్నటి వీడియోలో చెప్పాను కదా అందరికీ శుభాకాంక్షలు ధనత్రయోదశి అని. అందరు చాలా బాగా చేసుకున్నారు, అందరు నాకు చెప్పారు శుభాకాంక్షలు. కానీ నేనే కొంతమంది పెట్టలేకపోయాను. పెట్టలేదు కదా నేను చూడలేదు అని అనుకోవద్దు, సాధ్యమైనంత వరకు పెట్టాను. ఇక నా చేతిలో ఏం లేని పని. ఎందుకో మరి యూట్యూబ్ వాళ్ళు అందరికీ అట్లా చేస్తున్నారా, లేకపోతే ఎక్కువ కామెంట్స్ పెట్టే వాళ్ళకి అలా చేస్తున్నారా, నైస్ సూపర్ అనే వాళ్ళకి మాత్రం ఇస్తున్నారా, ఇవన్నీ అర్థం కావడం లేదు నాకు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నారు ఒక్కరోజు కామెంట్ పెట్టకపోతే. అంటే ఇది నా ప్రాబ్లం కాదు, ఒక్కరోజు కామెంట్ పెట్టకపోయినంత మాత్రాన సబ్స్క్రైబరు వెనక్కి తీసుకోకూడదు, సబ్స్క్రైబ్ చేసుకున్న దాన్ని వెనక్కి తీసుకోవద్దు, అది తప్పు అని నేను అనుకుంటున్నాను. ఇక రాబోయే కాలంలో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నాక మీరు వెనక్కి తీసుకున్నా మళ్ళీ వాళ్ళ ఛానల్లోకి మీరు పోలేరు. తర్వాత వాళ్ళకి ఒక కామెంట్ పెట్టాలన్నా పెట్టలేరు. ఎందుకంటే కొత్తగా రూల్ వచ్చింది కదా ఈ మధ్య కాదు, ఒక 10 రోజుల ముందే చెప్పారు, అది ఇంకా అమల్లోకి రాలేదు. ఇక మన ఛానల్లో ఎవరు పడితే వాళ్ళు వచ్చి మనకి కామెంట్ పెట్టడానికి లేదు, సబ్స్క్రైబర్స్ మాత్రమే పెట్టగలరు. మామూలుగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అయితే వీడియో చూడగలరే కానీ పెట్టలేరు కామెంట్. కాబట్టి ఇది ఆలోచించుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న దాన్ని మళ్ళీ తీసేయకండి, చూడండి. మనదేం పోయింది, మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాము, వదిలేస్తే పోద్ది, మనకి ఇష్టం లేకపోతే చూడకుండా ఉంటే పోద్ది. ఇక వీడియో లాగా పెట్టండి, దానికి వాచ్ అవర్ వస్తుందని మన వాళ్ళే చెప్పారంట, వాళ్ళకి సలహా. అట్లాగే వచ్చిందంట వాచ్ అవరు. ఆ తర్వాత ఆమె వీడియోలకు కూడా ఏం పోయి కామెంట్ పెడితే ఆ తర్వాత ఏమైందో నా కామెంట్ డిలీట్ చేశారు అని చెప్పారు. ఇదంతా అపోహండి. అంటే మనకు ఎవరైనా మంచి చేశారు అంటే వాళ్ళు తిరిగి మళ్ళీ మనది కామెంట్ డిలీట్ చేయడం కానీ, అది పనిగా వచ్చి మీకు ఉపయోగపడే విషయం చెప్పారు, కామెంట్ డిలీట్ అయిపోయి ఉంటుంది. ఈ మధ్య అందరి ప్రాబ్లం అదే కదా, నేను కామెంట్ పెట్టాను డిలీట్ అయిపోయింది అంటున్నారు కదా. అంటే ఒక్కొక్కరు కామెంటు ఇంకొక ఛానల్లోకి వెళ్ళిపోతుంది, అంటే ఇంకొక వాళ్ళకి వెళ్ళిపోతడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు నాకైతే స్టిక్ కాకుండా ఒక 3 నెలల నుంచి అయిపోయింది, కామెంట్సే స్టిక్ కావడం లేదు. ఉదయం 7 నుంచి 8, 8:30 అట్లాగా. ఇక నేను 8:30కి ఒక్క సెకండ్ కూడా స్టిక్ అవ్వడం లేదు, మాయామంత్రం లాగా అనిపిస్తుంది నాకైతే. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అపార్థం చేసుకోకుండా ఈ దీపావళి సంతోషంగా రాత్రికి చేసుకొని ఎవ్వరు ఏ కుళ్ళు కుతంత్రం లేకుండా హ్యాపీగా ఉండాలని, ఆ మహాలక్ష్మీదేవి అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ కథలోకి వెళ్దాం.
అనంతయ్య అర్ధరాత్రి పూట వచ్చి ఇంటి తలుపు తడతాడు. తలుపు తట్టంగానే భార్య కళ్ళు నలుపుకుంటూ వస్తుంది అనమాట. ఈ టైంలో ఎవరబ్బా రేపు కదా వస్తానన్నాడు ఈయన అనుకుంటూ వచ్చి తలుపు తీస్తే ఆయన వచ్చి నిలబడి ఉంటాడు. ఇదేంది రేపు వస్తా అన్నారు కదా, ఇప్పుడే వచ్చేసారేంటి అని భార్య అడగద్ది. నాకు వెళ్ళిన పని తొందరగా అయిపోయింది, అందుకే బాడుగు బండి పట్టుకుని వచ్చేసాను నేను. అది మధ్య దారిలో చక్రం ఇరుక్కుపోయింది, ఇక నేను నడుచుకుంటూ అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాను, బాగా అలసిపోయాను, ఆకలి అయిపోతా ఉంది, అన్నం పెట్టు అంటాడు. అప్పుడు గుర్తొస్తుంది భార్యకి, రేపు కదా వస్తా అన్నారు, ఇప్పుడే వచ్చేసారు మీరు, ఇంట్లో అన్నం లేదు, నేను వండింది నేను తినేసాను అని ఆమంటది. సరేలే బావసేరు బియ్యం పొయ్యి మీద పెట్టు, ఎంతసేపు అయిపోద్ది, అది అయిపోయాక నేను ఏదో ఊరగాయో ఏదో వేసుకొని తినేస్తాను అని అనంతయ్య చెప్తాడు. తీసి పెట్టిన ఊరగాయ అయిపోయి ఉంటుంది అనమాట, ఆవకాయ ఆ చిన్న జాడీలో ఉండేది. ఇక పైన పెద్ద జాడీలో ఉండే ఊరగాయ తీయాలంటే ఆ చీకట్లో ఏ పురుగో పుట్రో ఉంటుంది, కరస్తాయేమో, ఎందుకు వచ్చిన గొడవలే అనుకొని మీరు పోయి ఆ తోటకూర మెడలోకి పోయి తోటకూర తెంచుకురండి, ఆ పులుసు కూర చేస్తాను, ఈ లోపల బియ్యం పెట్టేస్తాను, అది అయిపోయాక తోటకూర కూడా చేసేస్తాను అంటది. ఈ అనంతయ్య పోయి ఆ తోటకూర కట్ చేసుకొని వద్దాం అనుకొని పోతాడు మడిలోకి. అక్కడికి పోయి తోటకూర కట్ చేసే సమయంలో కాలు కింద మెత్తగా ఏదో తగులుతుంది. ఏందా అని చెప్పి ఆ చీకట్లో చూస్తే ఒక పిల్లి అనమాట. 4 పిల్లల్ని అంతకుముందే పెట్టుంటుంది ఆ ఇంట్లో. ఒక పిల్లి పిల్ల ఆ కాలు కింద పడి చనిపోయింది. ఈయన పిల్లి పాపం మనకు తగలద్దు కదా, అసలే భార్యకి చేదస్తం ఎక్కువ అని ఇంకా గొడవ పెట్టుకుంటుందని భయపడిపోయి తొందర తొందరగా గుంట దువ్వి ఆ పిల్లిని దాంట్లో పెట్టేసి కప్పెట్టేస్తాడు. ఇది పక్కింటి కాంతయ్య భార్య చూస్తుంది. ఆ మధ్యాహ్నమే గొడవ పడి ఉంటుంది అనమాట అనంతయ్య భార్యతోటి. ఆమె గొడవ పడి మీ పిల్లి వచ్చి మా పాలని తాగిపోయింది అని గొడవపడి, మీ ఆయన రావాలా, వస్తే ఈ పిల్లిని తెచ్చి సాకుతున్నాడు కదా, బుర్ర పగల కొడతాను నేను అని చెప్పని ఆమె గొడవ పెట్టుకుంటుంది భార్యతోటి. భర్త రాగానే ఆమె చెప్పుద్ది, రుక్మిణమ్మ మిమ్మల్ని ఇట్లా పక్కింటామి అంటే ఇరుగు పొరుగు వాళ్ళిద్దరికి ఎప్పుడు పడదు, నిప్పు ఉప్పుగా ఉంటారు. అట్లా ఉండే సమయంలో ఇట్లా భార్య చెప్పుద్ది అనమాట, పక్కింటామె ఇట్లా చెప్పింది, మన పిల్లి పోయి పాలు తాగిందంట, అందుకని మీరు వస్తే మీ సంగతి తేల్చాలని అంటుంది అని అన్న చెప్పుద్ది. అది అయిపోయిన తర్వాత సరే ఈయన ఆకు తీసుకొని వెళ్ళిపోతాడు లోపలికి. ఇక పక్కింటామె చూసిందిగా కాంతయ్య భార్య, వెంటనే పోయి తొందర తొందరగా కాంతయ్యని లేపొద్ది, లేండి లేండి అని చెప్పని. ఏంది ఈ అర్ధరాత్రి పూట అని చెప్పని అంటాడు. లేయండి మంచి జరగబోతుంది అంటుంది ఆ భార్య. ఏం మంచి అని అంటే, పక్కింటి అనంతయ్య ఆ తోటలో ఏదో పూడ్చిపెడుతున్నాడు, బంగారు డబ్బులాగుంది, అది నువ్వు తీసుకొచ్చేసేసేయి, వాడి తిక్క కుదిరిపోద్ది అని చెప్పుద్ది. సరే అని భార్య మాటలు విని ఒక చిన్న పెట్టె ఒకటి ఎత్తుకొని చేతిలో పట్టుకుని గోడ దూకి ఇవతలకు వచ్చేస్తాడు. ఖాళీ పెట్టి పెట్టి వాళ్ళు పెట్టింది తెచ్చేసుకోవాలి ఆ గుంటలో అనుకొని వచ్చేస్తాడు. గుంట తవ్వేటప్పటికి వెనక నుంచి ఒక చిన్నగా చెయ్యి పైన పడద్దు అనమాట, చల్లగా పడేసరికి ఎవరా అనేది చూస్తే నల్లటి ముసుగులో ఒకడు ఉంటాడు దొంగ. వాడు వెంటనే కత్తి ఒకటి పెట్టి మర్యాదగా ఆ పెట్టెలో ఉండే డబ్బు ఇచ్చేసి, అంటే ఆ ఇంటి యజమాని ఈ కాంతయ్యే అనుకుని ఆ పెట్టెలో ఉండే నగలో డబ్బు ఏదో నాకు ఇచ్చేసేయి, అప్పుడు నేను వదిలేస్తాను, లేకపోతే చంపేస్తాను దీంతో అని చెప్తాడు ఆ కత్తితోటి. ఈ కాంతయ్యకి ఒక ఐడియా వస్తుంది. ఆయన చెప్తాడు, నా భార్య ఇంట్లో నగలైంది సర్దుతుంది డబ్బు అంతా, ఇది ఖాళీ పెట్టి, ఈ ఖాళీ పెట్టిని నేను గుంటలో పెడతాను, ఈ గుంట తవ్వింది అందుకు, ఆ గుంటలో పెట్టాక ఆ నగలన్నీ తెచ్చి ఇక్కడ వేసేస్తుంది, అప్పుడు నువ్వు తీసుకొని వెళ్ళిపో, నన్ను చంపితే నీకేం వస్తుంది అని ఆయన అంటాడు. ఆయన సరే అయితే పద పిలువు నీ భార్యని అని చెప్పని అంటాడు. భార్య భర్త అని నా ఇల్లు గల్లోళ్ళు అనుకున్నాడు కదా ఈ దొంగ, అందుకని అతన్నే పిలవమంటాడు. రుక్మిణి రుక్మిణి అని అరుస్తాడు. అరిస్తే ఆ భర్త మెలకు వస్తుంది, ఎవరు నా భార్యని పిలుస్తున్నారే రుక్మిణి రుక్మిణి అని అతను బయటకు వస్తాడు. అప్పుడు గుర్తొస్తుంది భార్య చెప్పిన మాటలు, పక్కింటి ఆయన గొంతు కదా ఇది, ఈ టైంలో వచ్చాడు గొడవకి అంటే రుక్మిణి అని పిలిచాడు కదా, పక్కింటి ఆయన గొంతు తెలుసు ఇతనికి, పిలిచేది కాంతయ్య, అందుకని ఈ దొంగోడు పిలవమన్నాడు కదా, పిలువు నీ భార్యని బయటికి, ఆ నగలు ఎత్తుకొని వస్తుంది కదా, అవి తీసుకొని నేను వదిలేసిపోతాను అంటాడు. అప్పుడు ఈ కాంతయ్య రుక్మిణి రుక్మిణి అని పిలిచేసరికి ఆమెకి వినిపించకపోయినా పక్కన భర్తకి అనంతయ్యకి వినిపిస్తుంది. ఎవరు భార్యని పిలుస్తున్నాడు, పక్కింటోళ్ళలాగే ఉన్నాడు అంటే పొద్దున గొడవ పెట్టుకున్నాడు కదా, అందుకే అర్ధరాత్రి వచ్చాడు గొడవకి అని చెప్పని ఈయన ఓ పెద్ద కర్ర తీసుకొని వస్తాడు. నన్ను పగలగొడతా అన్నాడు తల, వీడి తలే పగలగొట్టాలని తీసుకొని వస్తాడు. ఇక ఆయన దగ్గరకు వచ్చే సమయంలో ఈ దొంగోడు ఏం చేస్తాడు, వాడేమన్నా కళ్ళతో సైగ చేసేస్తాడేమో భార్యకి ఇవ్వద్దనో లేకపోతే దొంగోడు వచ్చున్నాడనో ఏదో చెప్తాడని సైగతో దగ్గరకు రాగానే దొంగోడు అతన్ని అటు పక్కకి దోసేస్తాడు కాంతయ్యని. ఈ కాంతయ్య పక్కకు పడిపోతాడు. అనంతయ్య వచ్చి ఈ దొంగ తలని బాదుతాడు. బాధేసరికి వాడు ఒక్కసారిగా అరుపులు కూడా లేకుండా పడిపోతాడు, అంతగా దెబ్బ వేస్తాడనమాట తల మీద. పక్కనే కాంతయ్య ఉంటాడు. అప్పుడు పట్టుకొని నువ్వెందుకు వచ్చావురా, నువ్వెందుకు పిలుస్తున్నావు, వీడెవడు అని అంటే ఇక ఈ కాంతయ్య అసలు విషయం చెప్పేస్తాడు. తవ్వు పెట్టారు కదా మీరు నగలో ఏదో, అవి తీసుకోవాలని వస్తే ఈ దొంగోడు నా దగ్గర నగలున్నాయని నన్ను పట్టుకున్నాడు, మీ భార్యని పిలవాలని చెప్పని పిలిచాడు, అంతా జరిగిందంతా చెప్తాడనమాట. పొరపాటు అయిపోయింది, నన్ను క్షమించు, నా బుద్ధి గడ్డి తిని వచ్చాను అని చెప్పని అన్నాడు. ఇక వాళ్ళిద్దరూ ఒకరికొకరు మంచోళ్ళు అవుతారు. అంటే ఈ చెడులో కూడా మంచోళ్ళు అయ్యి ఇరుగు పొరుగులో గోల లేకుండా తీరిపోద్ది అక్కడికి వాళ్ళిద్దరికి. ఇక ఆ ఊరు పెద్ద ఉంటాడు కదా జమీందారు, ఆయన పిలిపిస్తాడు. అసలు ఏం జరిగింది ఏంటంటే, ఈ దొంగ ఊర్లో దొంగతనాలు చేస్తున్నాడు కదా, ఆ దొంగ బారి నుంచి జనాల్ని రక్షించాడని ఈయనకు మంచి బహుమానం ఇస్తాడనమాట. అనంతయ్యకి తల పగలగొట్టి పట్టించాడు కదా దొంగని, అందుకని ఆయనకు బహుమానం ఇస్తాడు. అప్పుడు భార్య చెప్పద్ది, నిన్న సాయంత్రం చనిపోయింది ఒక పిల్లి చూశాను నేను, ఆ చనిపోయిన పిల్లిని మీరు దొక్కారనుకొని భయపడిపోయి దాన్ని ఖననం చేసేశారు, ఆ పుణ్యం మీకు దక్కి ఇప్పుడు ఈ ఊరి పెద్ద బహుమానం ఇచ్చాడు, అందుకే చేసిన మేలు ఊరికనే పోతుందా అనని ఆమె చెప్పుద్ది భార్య. అంటే మనం ఏం మంచి చేసినా కూడా మనకి తిరిగి వస్తుంది అని ఒక అర్థం. నోరు లేని పిల్లి కదా, మనం జాగ్రత్త చేసుకోవాలి, పాలని కానీ పెరుగుని కానీ ఇలాంటి వస్తువులు. అది వచ్చి ఇంటింట్లో పోయి దూరి తాగుతుంటుంది. కానీ ఆ పిల్లిని మనం ఏం చేయగలము, పక్కింటి వాళ్ళతో గొడవ పెట్టుకుంటే ఎట్లా? కాబట్టి ఇది వాళ్ళు అనవసరంగా తగువ పెట్టుకోవడము పిల్లి మీద, ఇక ఇరుగు పొరుగు వాళ్ళు పిల్లి మీద కుక్క మీద సాకు పెట్టుకొని గొడవలు పెట్టుకోవడం ఇవన్నీ అనవసరం కదా, రాద్ధాంతాలు కదా. ఇరుగు పొరుగున ఏ పోడున్నా కూడా అస్సలు బ్రతకలేరు. మనకి బంధువులు దూరంగా ఉంటారు, ఏ అవసరానికైనా ఏ మంచికైనా దేనికైనా కూడాను మనతోటి సఖ్యంగా ఉండేది ఇరుగు పొరుగే. కాబట్టి వాళ్ళతోటి గొడవలు పెట్టుకుంటే ఇక పొద్దున్న లేస్తే వాళ్ళ మొహం మనం చూడాలి కదా, మన మొహం వాళ్ళు చూడాలి కదా. కాబట్టి ఇరుగు పొరుగుతో సఖ్యంగా ఉండాలన్న ఒక నీతి కూడా ఇందులో ఉంది. తర్వాత మనం చేసిన మంచి పని తెలిసి చేసాము తెలియక చేసాము, ఈ మంచి పని కూడాను అతనికి కలిసి వచ్చింది. గిఫ్ట్ రూపంలో ఇచ్చారు కదా బహుమతి. అది ఈ కథ ద్వారా చెప్పాను. ఈ దీపావళి పండుగ రోజు మంచి మాటలే చెప్పుకుందాం అని చెప్పాను. ఇక మనకి వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ రావడం లేదు, ఒక్కొక్కరికి 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి వ్యూస్ అని అంటే, మనకి గుమ్మడికాయ అంత టాలెంట్ ఉన్నా కానీ ఆవగింజంత లక్కు కూడా ఉండాలి అంటాం కదా మనము. అందుకని మనకు కలిసి వచ్చే రోజులు కలిసి రావాలి కదా, అంతే. ఏదైనా కూడా మనము కలిసి వచ్చే రోజు వచ్చేదాకా వెయిట్ చేయాలి అని మొదటి నుంచి చెప్తున్నాను. జనాల్లోకి మనం పోవాలంటే ఇప్పుడు మరీ కోట్లల్లో ఉన్నారు కదా, అందరూ క్రియేటర్సే, కోట్లల్లో ఉన్నారు కదా. సముద్రంలో ఒక నీటి చుక్క లాంటి వాళ్ళం మనం. ఆ నీటి చుక్క కనిపించాలంటే కష్టం కదా అంత పెద్ద సముద్రంలో. వీళ్ళంతా ఎప్పుడో 16లో 17లో కరోనా ముందు అలాంటి సమయంలో యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళు అందరు ఫేమస్ అయిపోయి ఉన్నారు. ఇక వాళ్ళకి అలవాటు పడిపోయారు కదా, మనం నిదానంగా అలవాటు పడిపోతాం. ఇక వాళ్ళనే చూస్తున్నారు, మన వీడియోస్ చూడడం లేదే అంటే ఎట్లా? నాకు తెలిసి ముందు పెట్టిన వీడియోల కన్నా, నాది 3 సంవత్సరాలు అయిపోయింది, ముందు పెట్టిన వీడియోల కన్నా ఇప్పుడు అసలు వ్యూస్ ఏ రావటం లేదు. కాబట్టి మనం ఏం చేయలేము. కాకపోతే ఆ టైం వచ్చేదాకా మనం వేచి చూడాలి, అంతేగాని ఓపిక లేదు అనుకుని మధ్యలో డ్రాప్ అయిపోకుండా మనం సహనంగా ఉంటే దానికై అదే మంచి జరగద్దని కోరుకుంటూ, ఇక కామెంట్స్ పెట్టడానికి టైం చాలలేదు కాబట్టి పెట్టలేకపోయాను. అంటే పెట్టాను, మళ్ళీ వెనక్కి పోయి చూసారు, కరెక్ట్గా 8:30 అయ్యింది. ఒక సెకండ్ తర్వాత పెట్టిన వాళ్ళే ఒక నలుగురో ఐదుగురియో మిస్ అయిపోయినాయి కామెంట్స్. గంగక్క వాళ్ళ మనవడు, అంటే మన సబ్స్క్రైబరు యూట్యూబరే ఉన్నారు కదా గంగక్క, వాళ్ళ మనవడికి 3 రోజులైంది పుట్టినరోజు జరిగి. కానీ ఈ 3 రోజుల నుంచి నేను వెతుకుతూ పోవడంలో కరెక్ట్గా పెడుతున్నాను, ఆ స్టిక్ అయిపోవడం లేదు, లేకపోతే టైం అయిపోతుందో, ఈ 3 రోజులు అవ్వలేదు. కాబట్టి గంగక్క మీ మనవడి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాను నేను. ఇది 3 సార్లు పెట్టాను. లాస్ట్కి నెల్లూరు లక్ష్మికి కూడాను కామెంట్ పెట్టి, తను రిప్లైస్ కూడా చదవద్ది. నాకు కనుక ఏదన్నా కామెంట్ పెడితే నేను రిప్లై పెడతాను, ఆ రిప్లై కూడా చదివి మళ్ళా అందుకే లక్ష్మికి కూడా నిన్న నా తరపున ఒక కామెంట్ పెట్టి, లక్ష్మి నేను పెట్టిన కామెంట్ స్టిక్ అవ్వడం లేదు గంగక్కకి అని చెప్పాను. అది చూసారో లేదో మరి తెలియదు, వాళ్ళు కూడాను వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోయారు పండక్కో ఏమో మరి. అందుకే నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను. నేను అందరి వీడియోస్ చూస్తున్నాను, కానీ కామెంట్ స్టిక్ అవ్వడం లేదు కాబట్టి అపార్థం చేసుకోవద్దు. ఇక ఈరోజు మీకు ఈ కథలో నీతి గనక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.